Podili పట్టణ మరియు పరిసర ప్రాంత ప్రజలకు మెరుగైన వైద్య సేవల కోసం దూర ప్రాంతాలకు వెళ్లకుండా ఇప్పుడు మన పొదిలి పట్టణంలోని మెరుగైన వైద్య సేవలు అందిస్తున్నారు. మన ఉడుమల హాస్పిటల్స్ పొదిలి మరియు దర్శి బ్రాంచెస్ నందు.
పొదిలి మండలం కంబాలపాడు, పోతవరం గ్రామాల మధ్య ఉన్న ఒంగోలు నంద్యాల రాష్ట్ర రహదారిపై ఆర్టీసీ బస్సు ద్విచక్ర వాహనాన్ని ఢీకొనడంతో ద్విచక్ర వాహనంపై ప్రయాణం చేస్తున్న భార్యాభర్తలకు చిన్న బాబుకు గాయపడిన సంఘటన శుక్రవారం నాడు చోటు చేసుకుంది. కొర్రపాటి యేసుబాబు, సోలామి భార్యాభర్తలు తమ 3 ఏళ్ల కుమారుడు కెయిన్ ఆరోగ్యం బాగలేకపోవడంతో పొదిలికి వచ్చి వైద్య సహాయం తీసుకుని తిరిగి కొనకనమిట్ల మండలం సిద్ధవరం గ్రామానికి ద్విచక్ర వాహనంపై వెళ్లే క్రమంలో ప్రమాదానికి గురైన ఆర్టీసీ బస్సును కనిగిరి తీసుకుని వెళ్లే క్రమంలో బస్సుకు ఉన్న ఒక ఇనుప రాడ్డు తగిలి ప్రమాదం చోటు చేసుకున్నట్లు స్థానికులు తెలిపారు. గాయపడిన వారిని స్థానికులు పొదిలి ప్రభుత్వ వైద్యశాలకు తరలించారు. ప్రమాదంలో గర్భంతో ఉన్న సొలోమి గాయపడడంతో ప్రభుత్వ వైద్యులు ప్రథమ చికిత్స అందించి మెరుగైన చికిత్స కోసం ఒంగోలుకు తరలించే ఏర్పాట్లు పూర్తి చేశారు. సంబంధించిన పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది.